అదేవిధంగా భారతదేశంలో అన్ని రాజకీయ పార్టీలు, అన్ని సంఘాలు, అందరు మనుషులు ఇవాళ తమ పుట్టినరోజులానే జరుపుకుంటా ఉన్నారు. ఇది ఒక అంబేద్కర్ గారి పుట్టినరోజు అని చెప్పేసి ఎవరు భావించట్లే. ఆ అంబేద్కర్ గారి వెలుగులో వారు రచించిన రాజ్యాంగ భూమికగా లక్షలాది కోట్లాది జీవితాలు బాగుపడితే ఆ జీవితాలు బాగుపడ్డ ప్రతి వాళ్ళు కూడా ఇవాళ నాదే బర్త్డే అని చెప్పేసి, నాదే జయంతి అని చెప్పేసి అనుకుంటున్నారు తప్ప అది వారికి వారిని గుర్తు చేసుకోవడం ఒక నూలు పోగించడం తప్ప మరి మరేమి కాదు. భారతదేశ రాజ్యాంగం అంటే నూట నలభై కోట్ల మంది వారి యొక్క బతుకులు ఆ యొక్క రాజ్యాంగ పీఠిక మీద, రాజ్యాంగ భూమిక మీద, రాజ్యాంగం మీద ఆధారపడే నడుస్తూ ఉన్నాయి. ప్రపంచంలోనే అత్యంత పెద్ద దేశం, అత్యంత అద్భుతమైన రాజ్యాంగం ఇవాళ మన భారతరత్న బిఆర్ అంబేద్కర్ గారు రచించింది, మనం అనుసరిస్తున్నది. రాజకీయ పార్టీలు ఎన్నికల్లో పోటీ చేస్తాయి, కొందరు గెలుస్తారు, కొందరు ఓడిపోతారు. ఎవరు గెలిచినా ఓడినా, ఎవరి ప్రభుత్వం ఉన్నా ఆ ప్రభుత్వం నడవాల్సింది బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగబద్ధంగానే. అది అసెంబ్లీ అయినా పార్లమెంట్ అయినా, అది కమ్యూనిస్టులు అయినా కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా మరొక పార్టీ అయినా. అప్పుడప్పుడు కేసీఆర్ గారు సమీక్ష